Hi guys, welcome or welcome back to our YouTube channel. ఈరోజు రెసిపీ తెలగపిండి. చాలా ఈజీగా కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే క్విక్గా చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి. తెలగపిండి మీకు బయట నూనె గానుగుల దగ్గర దొరుకుతుంది. మరి ఈ తెలగపిండి కూర ఎలా చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత అందులోకి నువ్వుల నూనె తీసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం పసుపు వేసి బాగా వేగనివ్వాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. మీకు కారంకి తగ్గట్టు పచ్చిమిరపకాయలను తీసుకోండి, ఎందుకంటే ఇందులో కారం వేయట్లేదు. మీరు ఒకవేళ కారం వేయాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు కొంచెం తగ్గించి తీసుకోండి. ఇవన్నీ వేగేదాకా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇవంతా వేగేదాకా ఫ్రై అవ్వనివ్వాలి. మీరు ఏ గ్లాస్తో అయితే తెలగపిండి తీసుకుంటున్నారో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు తీసుకోవాలి. మేము ఒక గ్లాస్ తెలగపిండి తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాము. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, మీరు కారం వేయాలి అనుకుంటే ఇప్పుడే కారం కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా నీళ్లు తెల్లుతున్నప్పుడు సిమ్లో పెట్టి తెలగపిండిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టే మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా దగ్గర అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. తెలగపిండిలో ప్రోటీన్స్, విటమిన్స్ కూడా ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. కీళ్ళ సమస్యలు, నరాల సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఇది బాగా హెల్ప్ అవుతుందండి. ఇది వేడిగా అన్నంలోకి, చపాతీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ హెల్తీ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని do like, share and subscribe.